హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ జి చెన్నయ్య కో కన్వీనర్తో కలిసి మాట్లాడుతూ, దేశంలో కాంగ్రెస్ కులగణనకు అనుకూలంగా ఉందని మందకృష్ణ మాదిగ మోదీని ఒప్పించి కులగణన చేయించాలని సూచించారు. కమిటీని వెంటనే రద్దు చేసి సిట్టింగ్ జడ్జితో వెంటనే కమిటీ నియమించాలని, ఉపసంఘం జీవోను వెబ్సైట్లో పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
వస్తుంది.
కమిటీ అన్ని సంఘాల నాయకులు బేర బాలకృష్ణను, బురుగుల వెంకటేష్, రమేష్ గారు, వ్యతిరేక పోరాట సమితి జి చెన్నయ్యను
అటు పోవే, అటు ఛాన్స్ ఉంది నీకు.
ఈరోజు
కొంచెం తీసుకో.
ఏంటంటే అత్యవసర సమావేశంలో మాలలకు జరిగిన అన్యాయం, ఆ మాలలకి ఏంటంటే మన మల్లు రవి గారు, భట్టి విక్రమార్క గారు వాళ్ళు ఉండి ఉండారా లేరా, వాళ్ళు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక, మీరు వ్యతిరేకం జరుగుతుంది, జనాభా లెక్కలు తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ముందుకు రా, కొంచెం ముందుకు రా.
లేకపోతే ఇది బాగుండదు. జనాభా లెక్కలు చేసి దగ్గర మేము పోరాటం చేస్తాము. పోరాటంలో మేము పెద్ద పోరాటం చేసి మా నాయకులు అందరూ అందరూ ఐకమత్యంగా ఉండరు. ఐకమత్యంగా ఉన్నది ఆ ఎమ్మెల్యేలు చేరివినికి వచ్చినా కూడా మా భట్టి విక్రమార్క, మల్లు రవి ఇద్దరు రాలేదు. వాళ్ళ గురించి పెద్ద ఆందోళన చేయబడుతున్నాము మేము. అందు గురించనే ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన పట్టి వాళ్ళ ఇల్లు కూడా ముట్టడి చేస్తామని కూడా డిమాండ్ చేస్తున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.